Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా రోజు నేను చాలా రోజులైంది ఒక వీడియో తీసి, ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అవుతుంది అనుకుంటాను. యాక్చువల్గా కొన్ని కొన్ని క్యాప్చర్ చేశాను, అంటే కొంచెం ఫెస్టివల్ మూమెంట్ కదా ఇది, క్రిస్మస్ ఫెస్టివల్ ఉంది కదా మాకు, సో అందుకే నాకు కుదరలేదు. యాక్చువల్గా నేను కొన్ని క్యాప్చర్ చేశాను, బట్ వీడియో అప్లోడ్ చేయడానికే నాకు కుదరలేదు. ఇది వచ్చేసి మేము క్రిస్టమస్కి షాపింగ్కి వెళ్ళామండి, అక్కడ తీసిన వీడియో ఇది. ఇది అరౌండ్ ట్వంటీ టూ అనుకుంటా, December twenty two twenty two కానీ ట్వంటీ త్రీ మేబీ. ఇదిగోండి, ఇది వచ్చేసి చంద్ర షాపింగ్ మాల్. మేమైతే ఇక్కడ యాక్చువల్గా నేను శారీస్ ఇంతకుముందు వేరే షాప్లో తీసుకున్నాను, బట్ ఇక్కడ కిడ్స్కి తీసుకుందాము, పిల్లలకి తీసుకుందామని వచ్చాము. సో కిడ్స్ వేర్ వచ్చేసి థర్డ్ ఫ్లోరు. సో మేము థర్డ్ ఫ్లోర్ వెళ్తున్నాము. ఇది వినుకొండ బ్రాంచు. చంద్ర షాపింగ్ మాల్ ఇక్కడ నర్సరావుపేటలో కూడా ఇంకొక బ్రాంచ్ ఉంది. యాక్చువల్గా అక్కడ కూడా విజిట్ చేసాము. నేను శారీస్ అక్కడ అంటే చంద్ర షాపింగ్ మాల్ నర్సరావుపేట బ్రాంచ్లో తీసుకున్నాను నేనైతే శారీస్. ఇక్కడ పిల్లలకి తీసుకుందామని వచ్చాము. ఇది Vinukonda branch Chandra shopping mall. మేము ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. కిడ్స్ వేర్ సెక్షన్ అనమాట ఇక్కడ. ఇదిగోండి చూడండి, టాప్స్ పర్లేదు కొంచెం బాగానే ఉన్నాయి, కానీ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంది యాజ్ కంపేర్ టు ఫ్యాబ్రిక్. అవి నాకు తెలిసి అంత కాస్ట్ చెయ్యవు. ఫ్యాబ్రిక్ ఏదైనా ఒక షాపుని బట్టి, ఇప్పుడు ఒక డ్రెస్ అయినా ఒక శారీ అయినా అది ఉన్న ప్లేస్ దాని వాల్యూ అనేది డిసైడ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ ఫ్రాక్ ఉందని అంటే అది బయట మనకి ఏదైనా లోకల్ షాప్స్లో వాడు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి ఇస్తాడు. అదే ఫ్రాక్ మనం ఏదైనా షాపింగ్ మాల్లోకి వెళ్ళామంటే మినిమం ఒక థౌజండ్ పెడితే కానీ మనకి ఆ ఫ్రాక్ అనేది రాదనమాట. సో అది ఉన్న ప్లేస్ని బట్టి దాని వాల్యూ అంటే దాని ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇది శారీ సెక్షన్ అనుకుంటాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ మొత్తం శారీ కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇది నర్సరావుపేటలో తీసిన వీడియో. ఇది సేమ్ చంద్ర షాపింగ్ మాల్లోనే, కాకపోతే నర్సరావుపేట బ్రాంచ్ అనమాట ఇది. అక్కడ ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉందండి, అంటే డ్రెస్సులు కానీ కలెక్షను సేమ్ ఒకటే బ్రాంచ్ అయినా కానీ కలెక్షన్ అయితే ఒకలాగా లేదు. మా షాపింగ్ అయితే టూ డేస్లో అవ్వలేదండి. మా షాపింగ్ అంటే ఒక్కొక్కరికి ఒక రోజులోనే మొత్తం తీసుకుంటారు, బట్ నాకైతే వన్ డే టూ డేస్ సరిపోదు. ఎందుకంటే కిడ్స్కి తీసుకోవడానికి వాళ్ళకి బ్యాంగిల్స్ అని ఫ్రాక్స్ అని కొంచెం ఎక్కువ టైము. యాక్చువల్గా నేను నా శారీస్ కానీ నాకు సంబంధించిన ప్రాపర్టీస్ ఏదైనా తీసుకోవడానికి నేను చాలా తక్కువ టైమే ప్రిఫర్ చేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్లోనే నాకు ఏదైనా శారీస్ కానీ ఏవైనా తీసుకుంటాను. పిల్లలకి కొంచెం ఎక్కువ టైము నేను స్పెండ్ చేస్తాను. ఓకే అండి, thank you.